Repe somavaram, అలానే సుబ్రహ్మణ్య షష్ఠి కూడా. రేపు స్నానం chese nitilo idi veskoni cheste గనక 7 janmala daridram తొలగిపోతుంది. కోటి జన్మల పుణ్యం ఖచ్చితంగా మీ సొంతం అవుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అంటే చాలా విశేషమైనటువంటిది. అందులోనూ సోమవారంతో కలిసి వస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటేనే శివపార్వతుల కుమారుడు. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అనేది మార్గశిర మాసంలో శుద్ధ షష్ఠి రోజునే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అని పిలుస్తూ ఉంటారు. ఈరోజు స్వామివారు నాగుపాము రూపంలో ఉంటారు. అంటే సర్ప రూపంలోకి మారుతారు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఈరోజు అంటే సోమవారం రోజు ఈ రంగు చీరను కట్టుకొని స్వామివారికి పూజలు చేసిన లేదా అభిషేకం చేసిన, పుట్టలో పాలను పోసి చిమ్మిలి, చలిమిడి వంటి నైవేద్యాలను పెట్టినా సరే స్వామివారి అనుగ్రహం అనేది లభిస్తుంది. స్వామివారి అనుగ్రహం లభించడం వల్ల సర్పదోషాలు, భయంకరమైన నాగదోషాలు, కుజ దోషాలు, అలానే గ్రహాలు అనుకూలంగా లేకపోయినా, గ్రహాల కలయిక బాలేకపోయినా, మీ జాతకంలో ఏవైనా సరే ఘోరమైన దోషాలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. రేపు అద్భుతమైనటువంటి రోజు. ఈ షష్ఠీ రోజున ఎవరైనా సరే బెల్లము బియ్యాన్ని నానబెట్టి స్వామివారికి నైవేద్యంగా పెట్టినా, నువ్వులు బెల్లాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టినా సరే మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. ఈ కుజదోషం వల్ల కావచ్చు, లేదా మీ జాతకంలో నాగదోషం కానీ, భయంకరమైన సర్పదోషం కానీ, ఏళ్ల నాటి శని దోషం కానీ, లేదా తరతరాల నుండి పట్టి పీడిస్తున్న నాగదోషం కానీ, ఇలాంటి భయంకరమైనటువంటి దోషాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. ఈ దోషాలు కనుక ఉంటే మీకు వివాహంలో లేటు కావచ్చు, వివాహంలో ఆటంకాలు ఎదురవ్వచ్చు. అంతేకాదు సరి అయిన వరుడు దొరకకపోవచ్చు. ఇక జాతకంలో దోషాల వల్ల విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని సాధించలేరు. ఇక రేపు ఈ పవిత్రమైనటువంటి రోజు సోమవారంతో కలిసి రావటం వల్ల స్నానం chese nitilo కేవలం idi veskoni cheste మీ యొక్క దోషాలు అన్నీ తొలగిపోతాయి. స్నానానికి ఎంతో పవిత్రమైనటువంటి స్థానం ఉంది. హిందూ ధర్మాల ప్రకారం అనునిత్యం స్నానం ఆచరించటం విశేషం. ఇక అనునిత్యం స్నానం ఆచరించి శుభ్రమైనటువంటి ఉతికిన దుస్తులను వేసుకున్న వారి ఇంటే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని పురాణాలు వివరిస్తున్నాయి.
ఇక స్నానం అనేది బహిర్గత మలినాలనే కాదు, అంతర్గత మలినాలను కూడా తొలగిస్తుంది. అలానే మనకు ఉండే దిష్టి దోషాన్ని, మన శరీరంపై పేరుకుపోయిన చెడు మలినాలను, క్రిములని, మన శరీరానికి హాని కలిగించే దుష్ట క్రిములను కావచ్చు, లేదా నరదృష్టిని కావచ్చు, దుమ్ము ధూళి వంటి వాటిని కూడా క్లీన్ చేస్తుంది. మైండ్ను కూడా ఫ్రెష్ చేస్తుంది. అందుకే లేజీగా ఉన్నప్పుడు మనం వెంటనే స్నానం చేస్తూ ఉంటాము. అలా లేజీగా ఉన్నప్పుడు స్నానం చేయటం వల్ల మన యొక్క బద్ధకం అనేది పూర్తిగా తొలగిపోతుంది. స్నానం చేయటం కానీ ముఖంపై నీటిని కొట్టుకోవడం కానీ చేస్తూ ఉంటాము. అలా చేస్తే మన మబ్బు అంటే లేజినెస్, బద్ధకం ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. అలా మనకు ఉండే బద్ధకాన్ని తొలగించుకున్నాము అంటే ఇక మన daridram తొలగిపోయింది అని అర్థం. ఎక్కడైతే బద్ధకస్తులు ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఎక్కడైతే పరిశుభ్రత, దాంతోపాటు యాక్టివ్నెస్ అంటే చురుగ్గా ఉండటం, తెలివిగా ఉండటం, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉండటం, పనిపై నిమిత్తం అయిపోవటం, పనిలో ధ్యానం ఉండటం, పనిపై దృష్టిని ధ్యాసను పెట్టటం, ఇలాంటి వారి ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి నిలుస్తుంది. మరి ఇలా చురుగ్గా ఉండాలి అంటే, అందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉండాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం కావాలి. లక్ష్మీదేవి కటాక్షం కావాలి, దోషాలు దరిద్రాలు పోవాలి అంటే రేపు సోమవారంతో కూడిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. ఈ రోజున స్నానం చేసే నీటి వేసుకోండి. ఇక అన్ని దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం కలుగుతుంది. అయితే రేపు సోమవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అలా లేచి స్నానం చేసే nitilo ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానం చేసే nitilo కొద్దిగా రాళ్ళ ఉప్పు, అలానే ఒక 2 స్పూన్ల పాలు, పచ్చి పాలు, ఆవు పాలు కావచ్చు, గేదె పాలు కావచ్చు, పాలతో పాటు కొంచెం దర్భగడ్డి ఉంటుంది కదా, దర్భ అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఆ దర్భ వేసుకొని స్నానం చేస్తే సకల దరిద్ర దోషాలు తొలగిపోతాయి, ఎంతో పుణ్యం లభిస్తుంది. దర్భ అంటే చాలా పవిత్రమైనటువంటిది, విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఇక దర్భగడ్డి అనేది మన ఇంటి తులసి మొక్క ఆవరణలో గనక మొలిస్తే ఆ దర్భ ఉన్న చోటు లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని అర్థం. ఒకవేళ మీ ఇంటి తులసి చెట్టు దగ్గర దర్భగడ్డి అధికంగా వచ్చింది అనుకోండి, ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని అర్థం. ఇలా శాస్త్రాలు వివరిస్తున్నాయి. కాబట్టి దర్భ, పాలు, ఉప్పు ఇవి మూడు కలుపుకొని స్నానం చేసే nitilo ఇక స్నానం ఆచరించే ముందు పరమశివుణ్ణి తలుచుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ యొక్క దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. స్నానం అనంతరం పసుపు రంగు చీరను కానీ, ఆకుపచ్చ రంగు చీరను కానీ, గులాబీ రంగు చీరను కానీ కట్టుకోవాలి.
అలా ఆ 3 రంగుల్లో ఏదో ఒక చీరను కట్టుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం మీ దగ్గరలో ఉంటే ఆలయానికి వెళ్ళండి. మీ దగ్గర ఆలయం లేకపోతే, మీ చుట్టుపక్కల ఆలయం లేకపోతే పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టలో పాలను పోసి చలిమిడి లేదా వడపప్పు లేదా నైవేద్యంగా పెట్టవలసిన వాటిలో చిమ్మిలి, ఈ మూడింటిలో ఏదైనా ఒక నైవేద్యాన్ని పెట్టండి. ఒకవేళ పుట్ట కూడా మీకు అందుబాటులో లేని పక్షంలో మీ ఇంట్లోనే వెండి పడగ విప్పిన నాగుపాము కానీ ఉంటే ఆ నాగుపాముకి ఇంట్లోనే అభిషేకం చేయండి. ఈ విధంగా నైవేద్యాలు పెట్టండి. ఒకవేళ వెండి పడగ విప్పిన నాగుపాము లేకపోతే గోధుమ పిండితో పడగ విప్పిన నాగుపాముని తయారు చేసి ఆ పాముకి పూజలు చేసుకోవచ్చు. పూజ అనంతరం ఆ పాముని ఎవరూ తొక్కని ప్రదేశంలో లేదా కరిగే నీటిలో వేసేయవచ్చు. అంటే ఆ పిండిని పూర్తిగా కరిగించేసి తులసి మొక్క మొదట్లో ఆ నీటిని పోయవచ్చు. ఇలా చేసిన మంచి పుణ్యమే కలుగుతుంది. ఇక అదేవిధంగా రేపు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా మీ దగ్గరలో ఏదైనా దేవాలయంలో జంట నాగులు ఉంటాయి కదా, సహజంగా జంట నాగులు అనేవి ఎక్కడైనా దేవాలయాల్లో ఉంటూ ఉంటాయి. అలా దేవాలయాల్లో జంట నాగులు ఉంటే ఆ జంట నాగుల దగ్గర ఈ విధంగా చలిమిడి, అలానే వడపప్పు లేదా నువ్వుల లడ్డు, అంటే చిమ్మిలి అంటే నువ్వులతో చేసినటువంటి లడ్డు, వీటిలో ఏదైనా ఒక నైవేద్యాన్ని పెట్టండి. లేదా బియ్యము అలానే బెల్లము నువ్వులు మూడు కూడా కలిపి నైవేద్యంగా పెట్టండి. ఇలా పెడితే మీ యొక్క సర్వదోషాలు ఖచ్చితంగా తీరిపోతాయి. సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారే సర్పరూపంలో దర్శనమిచ్చి మీ యొక్క సౌభాగ్యాన్ని కాపాడుతారు, దరిద్రాన్ని తొలగిస్తారు, ఐశ్వర్యాన్ని మీ సొంతం చేస్తారు. ఇక ఆ రోజు నుండి మీ జాతకంలో దోషాలు, గ్రహ దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.